హైప్ సోషల్ మీడియాలో మనకు కావలసినంత దొరుకుతుంది. మంచో చెడు మనదైన రోజు అది మనల్ని అమాంతంగా పైకి లేపుతుంది. తేడా వస్తే మాత్రం కింద పడేస్తుంది. ఇప్పుడు అలేఖ్య చిట్టి పచ్చళ్ళ విషయంలో ఈ రెండూ చేసి చూపించింది. సుమి, అలేఖ్య, రమ్య ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళు. మొదలెట్టిన పచ్చళ్ళ బిజినెస్ వారి రీల్స్ కారణంగా ఓ రేంజ్లో నడిచింది. ఆ క్రమంలోనే అలేఖ్య నోటి నుంచి వచ్చిన బూతు పురాణం ఇప్పుడు వారిని తొక్కేసినంత పనిచేసింది. దాంతోపాటే వారిపై విపరీతమైన ట్రోలింగ్ జరిగేలా చేసింది. చివరికి అలేఖ్య ఆసుపత్రిలోని ఐసీయూలో చికిత్స తీసుకునే వరకు వచ్చింది. గత రెండు మూడు రోజులుగా సోషల్ మీడియాలో అలేఖ్య చిట్టి ఆడియోనే తెగ తిరుగుతోంది. మా చెల్లె చేసింది తప్పని, కానీ కావాలని అలా చేసింది కాదని అలేఖ్య చెల్లె అక్క క్లారిటీ ఇచ్చినా కూడా ఆమెపై ట్రోల్స్ ఆగడం లేదు. పైగా ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళు యూట్యూబ్లో వైరల్ అవ్వాలనుకున్న అందరికీ ఓ ఆసరాగా మారిన పరిస్థితి. ఈ క్రమంలోనే అందరూ అలేఖ్య చిట్టిపై వీడియోలు చేయడం షురూ చేశారు. వ్యూస్ వేటలో ఎక్కువగా అలేఖ్యను రమ్యనే ఎయిమ్ చేయడం చాలా ఎక్కువ చేశారు. నమ్ముకున్న పచ్చళ్ళ బిజినెస్ పోయింది. పైగా సోషల్ మీడియాలో ట్రోల్స్ అండ్ తాను చేసిన పనిపై విమర్శలు. దీంతో తీవ్ర డిప్రెషన్లోకి వెళ్లిన అలేఖ్య చివరికి ఆసుపత్రి పాలైంది. కదలలేని స్థితిలో ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకుంటోంది. మూడు నెలల క్రితమే తమ తండ్రి చనిపోయాడని, ఇప్పుడు అలేఖ్య కూడా ఆసుపత్రిలో ఉండడం తమను విపరీతంగా బాధిస్తోందని అక్క సుమి అంటోంది. పచ్చల బిజినెస్, యూట్యూబ్ ఏమీ వద్దు, చిట్టి సేఫ్గా ఉంటే చాలని తన వీడియోలో వేడుకుంటోంది. అలేఖ్య బ్రీతింగ్ కూడా తీసుకోలేకపోతుందని, ఇప్పుడు ఆమె పరిస్థితి దారుణంగా ఉందని ఎమోషనల్ అయింది. ఇక చెల్లి రమ్య కూడా ఓ వీడియో రిలీజ్ చేసింది. సారీ చెప్పినా వదలరా అంటూ మమ్మల్ని ఎందుకు ఇలా వేధిస్తున్నారంటూ వేడుకుంది.